నమస్తే సినిమా లవర్స్. మావా, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను మంజుమ్మల్ బాయ్స్ అనే మలయాళం సినిమా రివ్యూ ద్వారా. ఈ మంజుమ్మల్ బాయ్స్ తెలుగు డబ్తో థియేటర్స్లో రిలీజ్ అయ్యింది. ప్రస్తుతం ఈ సినిమా డిస్నీ ప్లస్ హాట్స్టార్లో తెలుగులో స్ట్రీమ్ అవుతోంది. ఈ సినిమాను మీరు ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్తో కలిసి చూసి ఆనందించండి. కథలోకి వెళ్తే ఈ మంజుమ్మల్ బాయ్స్ అనే సినిమా రెండు వేల ఆరులో జరిగిన ఒక యథార్థ సంఘటన ఆధారంగా రూపొందించిన వాస్తవ చిత్రం. రెండు వేల ఆరులో కేరళలో ఒక క్లబ్కి చెందిన మంజుమ్మల్ బాయ్స్ అనే పది మంది కుర్రాళ్ళు ఓనం పండుగ సమయంలో కొడైకెనాల్కి ట్రిప్ ప్లాన్ వేస్తారు. ఆ ట్రిప్ మార్గంలో ఒక ఎగ్జైట్మెంట్గా ఉండే Guna caves కి వెళ్దామనుకుంటారు. ఒక పెద్ద లోయలో సొరంగ మార్గం. ఆ సొరంగానికి డెవిల్స్ కిచెన్ అనే పేరు ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో Kamal Hassan గారు ఆ కొండ లోయల్లో గుణ అనే సినిమాను సాహసం చేసి తెరకెక్కించారు. అప్పటి నుండి ఆ లోయకి Guna caves అని పేరు పెట్టారు. అది టూరిస్ట్ స్పాట్, కానీ ఆ కేవ్స్లో కొంత ఏరియా ఎవరూ వెళ్ళడానికి అనుమతి లేదు. కానీ ఈ పది మంది కుర్రాళ్ళు ఆ అనుమతి లేని ప్రదేశానికి చేరుకుంటారు. ఆ తర్వాత అసలు ఏం జరిగింది ఆ Guna caves లో తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా ఈ సినిమాను చూడాల్సిందే. ఇలాంటి కథను ఎంచుకున్న డైరెక్టర్కి మరియు తెరపై చూపించిన నటీనటులకి, సాంకేతిక నిపుణులకి నా జోహార్లు. ఎందుకంటే ఈ కథ నిజమైన కథ. ఎక్కడ కూడా సినిమాటిక్ లిబర్టీని వాడుకోకుండా, అంటే అనవసరమైన పాటలు కానీ, ఫైట్స్ కానీ, డైలాగ్స్ కానీ పెట్టలేదు. చాలా న్యాచురల్గా చిత్రీకరించారు. సినిమాటోగ్రఫీ మరియు లైటింగ్కి చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. సెకండ్ హాఫ్లో వచ్చే ఇంటెన్స్ బీజిఎం అద్భుతంగా ఉంది. ఫస్ట్ హాఫ్లో చూపించిన ఫ్రెండ్స్ మధ్య టగ్ ఆఫ్ వార్ పోటీని సెకండ్ హాఫ్లో ఎంతో చక్కగా ఎమోషనల్గా చూపించారు. ఇది పక్కా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి చూడాల్సిన చిత్రం. ఇలాంటి ఇంటెన్స్ హై వోల్టేజ్ డ్రామాలు మన ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో చాలా అరుదుగా వస్తుంటాయి. ఈ సినిమాలో ప్రతి ఒక్కరి కష్టం తెరపై కనిపిస్తుంటుంది. ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన విషయం ఏమిటంటే, మొదటి పది నిమిషాలకే మనం కథతో పాటు ట్రావెల్ చేస్తుంటాం. మనల్ని Guna caves కి తీసుకెళ్తుంది ఈ సినిమా. ఇలాంటి సినిమాలు మరెన్నో రావాలని ఆశిస్తూ, నేను ఈ సినిమా చూస్తున్నంతసేపు నా డోపమిన్ లెవెల్స్ హై వెళ్ళిపోయింది మావా. నా డోపమిన్ లెవెల్స్ వచ్చేసరికి ninety M L out of hundred M L. నేను ఈ సినిమాకి ఇచ్చే rating four star out of five star. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోను షేర్ చేయండి. మీకు ఈ సినిమా నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మంజుమ్మల్ బాయ్స్ అని నింపేయండి మామా. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ కాకతీయ కథలు అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. Be happy, be strong, love your family, love your country. Jai Hind.